హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి తక్కువ ధరకే మంచిగా మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్స్ దూరంలోనే 40 into 48 dimensions తోటి 200 గజాలు, 215 గజాల ఈ ఓపెన్ ప్లాటు మంచి డైమెన్షన్స్ తోటి ప్లాట్ ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ ప్లాట్ గురించి పూర్తిగా ఎవ్రీథింగ్ అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రిప్షన్ బటన్ని ఆన్ చేయండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు రీచ్ అయిపోతుంటాయి. మీరు త్వరగా రెస్పాండ్ అవ్వచ్చు. మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ ప్రాపర్టీ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాండి, ఇది మనకి ఓపెన్ ప్లాటు. ఈ ప్లాట్ వచ్చేసి మనకి ఫేసింగ్ 40 ఉంటుంది, లోపలికి డెప్త్ వచ్చేసరికి 48 ఉంటుంది. మొత్తం 215 గజాల ప్లాటు. చూస్తున్నారుగా, ఈ ప్లాట్ కి దగ్గరలో ఒక 50 మీటర్స్ దూరంలోనే మంచిగా హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. మనకి హౌస్ కన్స్ట్రక్షన్స్ కి కేవలం ఒక థర్డ్ రోడ్ లోనే మనకి ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. చూసారుగా అండి ప్లాట్ పొజిషన్ అండ్ డీటెయిల్స్. ఇక ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి Turkayamjal మున్సిపాలిటీలో ఉన్న బ్రాహ్మణపల్లి విలేజ్ కిందకైతే మనకి మీ ప్లాట్ అయితే వస్తుంది. ఈ ప్లాట్ నుండి మనకి మెయిన్ రోడ్ సాగర్ హైవే నుండి బ్రాహ్మణపల్లికి వెళ్ళేటువంటి 100 ఫీట్ రోడ్డుకి జస్ట్ కేవలం ఒక 100 మీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. ఇక్కడ సరౌండింగ్స్ మంచిగా డెవలప్ అవుతుంది. ఈ రెసిడెన్షియల్ ఏరియా కూడా చాలా దగ్గరలోనే ఉంది. మనకి ఇక్కడ ఏపీఆర్ విల్లాస్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో, కేవలం ఒక 500 మీటర్స్ లోనే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అలాగే మనకి ORR exit number 12 వచ్చేసరికి కేవలం ఒక 2.5 to 3 kilometres దూరంలోనే ఉంటుంది. మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక 12.5 to 13 kilometres దూరంలోనే ఉంటుంది. అలాగే విజయవాడ హైవే వచ్చేసరికి మనకి కేవలం ఒక 7.5 కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్లో ఉంది. ఈ ప్లాట్ నుండి మనకి ఆదిబట్ల TCS company వచ్చేసరికి 6 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే Rangareddy collectorate office, Foxconn company, iPhone manufacturing unit, Anicon logistic park, అలాగే ఏరోస్పేస్, ఇలా మంచి మంచి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఈ ప్లాట్ నుండి కేవలం మనం ఒక 10 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి తక్కువ ధరలోనే. ఈ ప్లాటు ప్రైస్ విషయానికి వచ్చేసరికి మనకి ఓనర్ వచ్చేసరికి మనకి 24,500 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ప్లాట్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మీతో మాట్లాడిపిస్తాను. మీకు తప్పకుండా వాళ్ళతో మాట్లాడి నెగోషియబుల్ అయితే చేసుకోవచ్చు. మంచి లొకేషన్లో, మంచిగా హైవేకి దగ్గరలో, ఇన్వెస్ట్మెంట్కైనా ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. డైమెన్షన్స్ చాలా బాగున్నాయి. ఈ ప్లాట్ కనుక మీరు విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి నేనే సైట్ విజిట్ చేపిస్తాను. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ప్లాట్ అయినా హౌస్ అయినా ప్రమోషన్ చేయించుకోవాలనుకున్నా మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాను. ఈ ప్రమోషన్ చేయించుకోవడానికి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కదండి, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. తక్కువ ధరలోనే మంచిగా రీజనబుల్ ప్రైస్లో మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్స్ చేస్తుంటాను. అలాగే మీ ఏదైనా ప్లాట్ సేల్ చేయాలనుకున్నా మాకైతే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మేమే మార్కెటింగ్ కూడా చేసుకుంటాము. యాజ్ పర్ మార్కెట్ ప్రకారం మనము కమిషన్స్ అయితే తీసుకోబడుతుంది. చూసారుగా అండి ఎవ్రీథింగ్. మీకు ఏమన్నా ఇతర వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.